Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు megastar chiranjeevi గారు. ఈ వయసులో కూడా ఆయన కుర్ర హీరోలాగా కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు మళ్ళీ పొలిటికల్ లీడర్గా యాక్టివ్ కాబోతున్నారా? చిరంజీవి గారికి బీజేపీ బంపర్ ఆఫర్ ఇవ్వబోతుందా అంటే అవుననే ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ నడుస్తోంది చాలా రోజుల నుంచి. ఆంధ్రప్రదేశ్లో బలపడాలనుకుంటున్న బీజేపీ చిరంజీవి గారిని రాజ్యసభకు పంపబోతుందని ప్రచారం గట్టిగా జరుగుతోంది చాలా రోజుల నుంచి. ప్రస్తుతం బీజేపీ జనసేన పార్టీతో పొత్తులో ఉన్న విషయం తెలిసిందే. త్వరలో దేశవ్యాప్తంగా యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో అత్యధికంగా బీజేపీ అధికారంలో ఉన్న యూపీలో పది రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. యూపీ నుంచి చిరంజీవి గారిని రాజ్యసభకు పంపబోతున్నారని తెలుస్తోంది. ఇటీవలే megastar chiranjeevi గారికి దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ కేంద్రం ప్రకటించిన విషయం విదితమే. ఇక చిరంజీవి గారు గతంలో యూపీఏ టూ హయాంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగాను పనిచేశారు. అయితే తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రాజకీయాలకు దూరంగా ఉన్నారు మెగాస్టార్ గారు. మరి ఇప్పుడు చిరంజీవి గారి పొలిటికల్ రీ ఎంట్రీపై జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పడాలంటే మెగాస్టార్ క్లారిటీ ఇవ్వాల్సిందే. దీనిపై అధికారిక ప్రకటన ఇప్పటికీ రాకపోయినా ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు ఢిల్లీ బాట పట్టనున్నారట. లేటెస్ట్గా కేంద్రం నుండి పిలుపు వచ్చిందని న్యూస్ వైరల్ అవుతోంది. ప్రస్తుతం మళ్ళీ రాజకీయాలకు వస్తున్నారనే న్యూస్ మరికొన్ని రోజుల్లో క్లారిటీ రానుందట.